నమస్తే అండి, నేను సూర్యకుమారిని. ఈరోజు తీపి గుమ్మడికాయ పంప్కిన్ హార్వెస్ట్ చేస్తున్నానండి. రెండో కాయ కాసింది. దానికి ముందుగా నేను బ్యాగులో విత్తనాలు పెట్టాను చూసారా, ఇవి ఈ విత్తనాలండి. అంటే పాత పంప్కిన్ పాత పాడైపోతుంది, ఇంకా అది నేను తీసేయాలి. సరే ఈ లోపల విత్తనాలు పెడదామని నేను ఏం చేశాను, వస్తుందో లేదో మనకి సమ్మర్లో కాస్తుందో లేదో నాకైతే ఐడియా లేదు, నేను ఎప్పుడు పెట్టలేదు సమ్మర్లోని. కానీ ఇప్పుడు నేను విత్తనాలు ఉన్నాయని చెప్పి పెట్టానండి. ఇది ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖుని పెట్టాను ఈ బ్యాగ్లోని. ఇప్పుడు పాత మొక్క ఆ చిన్న కుండీలో ఉన్న మొక్కను అలా కిందకి వెళ్ళి చక్కగా పెరిగిపోయింది. చక్కగా కాపు కూడా బాగానే వచ్చింది. కానీ నాకు ముందు వచ్చినటువంటి మొగ్గల్ని నేను పిందులు మనకి పూత వచ్చినప్పుడు నేను హ్యాండ్ పాలినేషన్ చేయలేదు, దానికి అదే తయారవుతుంది అనుకున్నాను. కానీ హ్యాండ్ పాలిషన్ చేసిన హ్యాండ్ పాలిష్ చేసినటువంటి కాయలే సారీ రెండు కాయలు నాకు తయారై వచ్చినాయి. ఇప్పుడు ఈరోజు రెండో కాయ నేను హార్వెస్ట్ చేస్తున్నాను. ఇది చూసారా, పాత పాదు ఇది. ఇందులోనే నేను విత్తనాలు పెట్టేస్తున్నాను. ఈ బ్యాగ్ గ్రో బ్యాగ్ చాలా పెద్దది, మరి చాలా మంచి మట్టి ఉంది దీంట్లోని. అందుకని ఆల్రెడీ ఒకసారి కాసినప్పటికీ మళ్ళీ ఇందులో నేను విత్తనాలు పెడుతున్నాను. ఈ పాత మొక్క ఇంకా కొంచెం అక్కడక్కడ గ్రీనరీగా ఉంది. తర్వాత కాయ కూడా ఇంకా ఫుల్గా ఎల్లో కలర్ కలర్లోకి మారలేదని ఉంచేసానండి. ఈ రోజుని నైన్టీన్త్ చూసారా, ఇలా ఉన్నాయి పెట్టిన విత్తనాలు, ఇలా మొక్కలు వచ్చినాయి. ఇప్పుడు నేను పాత మొక్కని పీకేస్తున్నానండి. ఇది తీసివేస్తూ ఒక కాయ ఉందని చెప్పాను కదా, అది కూడా హార్వెస్ట్ చేస్తున్నాను చూడండి. ఇదిగోండి ఈ కాయ చూసారా, తయారైపోయింది ఈ కాయ. దీన్ని నేను ఇప్పుడు హార్వెస్ట్ చేస్తున్నాను. పాత మొక్కలు గింజలు చక్కగా పాత మొక్క తీసేస్తే ఇంకా మనకి ఈ పెట్టిన విత్తనాలు ఉన్నాయి కదా, చక్కగా ఫ్రీగా బాగా పెరుగుతాయి. ఆ కుండీ అందులో నుంచి తీసేయాలి. ఆ మొక్క తీసేస్తున్నానండి. తీసేసి ఇప్పుడు మనం ఈ పెట్టిన విత్తనాలు మొక్కలకి మంచిగా పెరగడానికి మనం మంచి ఆల్రెడీ మట్టి అయితే మంచి పోషకాలతో ఉన్న మట్టి నాకు ఈ బ్యాగ్లో ఉంది. ఇంకా కొంచెం మనము ఎగ్ ఆయిల్ కానీ ఫిష్ ఎమినో యాసిడ్ కానీ అప్పుడప్పుడు లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉంటే ఇంకా మనకి మంచిగా మరి పాదు పెరగడానికే కాకుండా చక్కగా మంచి కాపు రావడానికి కూడా అవకాశం ఉంటుంది. అది ఇప్పుడు నేను హార్వెస్ట్ చేస్తూ మీకు చూపిస్తున్నాను. నేను ఈ పాతకాయని తీసేస్తూ పాత మొక్కను కూడా నేను ఎంత బలంగా వచ్చిందో
చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఈ మనకి సమ్మర్లో తీపి గుమ్మడికాయలు కాస్తాయా లేదా అనేది నాకైతే ఎక్స్పీరియన్స్ లేదండి. ఫస్ట్ టైం పెట్టినప్పుడు ఫిబ్రవరిలో పెట్టానని చెప్తున్నాను కదా, ఫిబ్రవరి ఇరవై ఎనిమిది అంటే ఇంక మార్చి ఫస్ట్ అనుకోండి, ఇప్పుడు మార్చి అంటే ఈ మా మార్చి నెల అంతా ఈ పాదు పెరుగుతుంది. ఏప్రిల్లో బహుశా ఏప్రిల్ నెలాఖరు టైంకి పూత రావచ్చు అనుకుంటున్నాను. దీనిలోనే మరలా వేరే ఇంకో పాదు కూడా ఏదో వచ్చిందండి. అది నేను అనుకోవడం దోసపాదు అనుకుంటున్నాను, నేను పెట్టలేదు కానీ సరే దాన్ని కూడా జాగ్రత్త చూడొచ్చును. కాయ చూసారా, నాకైతే బయట కొనుక్కుంటే ఎంత దొరుకుతుందో తెలియదు, కానీ మన టెర్రస్ గార్డెన్లో ఇలాగా మనం చక్కగా మరి దో ఏంటో తీపి గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయలను కూడా మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. నేను బూడిద గుమ్మడికాయలు అయితే చాలా హార్వెస్ట్ చేశానండి, నేను వీడియోస్ కూడా పెట్టాను మీకు. తీపి గుమ్మడికాయ అనేది నేను ఇది సెకండ్ కాయ నేను హార్వెస్ట్ చేస్తున్నాను. చాలా హ్యాపీ అనిపిస్తుంది. మనం టెర్రస్ గార్డెన్లోనండి చాలా ఈజీగా పెంచుకోవచ్చు, కాయగూరలైనా ఫ్రూట్స్ అయినా ఏదైనా. పెద్ద మడులు అవసరం లేదు. చక్కగా గ్రో బ్యాగ్స్లో మనం చాలా నీట్గా చక్కగా అందంగా పెంచుకోవచ్చు. ఇది చూసారా కాయ చూసారా, మరి లాస్ట్ టైం అయితే నాది ఇది ఈ సైజు, ఈ కాయ సైజు కంటే ఇంకొంచెం పెద్దది అనిపిస్తుంది, ఇది కొంచెం ఒక పిసరు చిన్నదిలా ఉంది. సరే ఏదేమైనా చక్కగా మనకి తీపి గుమ్మడికాయని మన టెర్రస్ గార్డెన్లో హార్వెస్ట్ చేస్తూ మీకు చూపిస్తున్నాను. ఇకపోతేనండి ఇప్పుడు ఈ నేను పెట్టిన ఈ విత్తనాలు మొక్కలు ఒకవేళ ఎవరైనా పెట్టుకోవాలనుకుంటే పెట్టండి, ట్రై చేయండి. మనం ట్రయల్ వేస్తేనే కదా మనకు తెలుస్తుంది వస్తుంది రాదు అనేది. రాదని డిసైడ్ అయిపోవడం ఎందుకు. ఒక మే నెల మాత్రమే చాలా గట్టి ఎండలు ఉంటాయి. ఇప్పుడు కూడా ఎండలు ఉంటున్నాయి, కానీ మే నెలలో ఏది కూడా టమాటాలు అయితే అస్సలు కాపు రావండి నాకైతే. మరి మిగతా కాయగూరలు కూడా వంకాయలు కాస్తే కాస్త కాయొచ్చు, బెండకాయలు కాస్తాయి, కొన్ని కొన్ని కాయగూరలు బీరకాయలు పక్కా బీరకాయలు చాలా బాగా కాస్తాయి. ఇలాగ మనం కొన్ని కాయగూరలు సమ్మర్లో కాసినవి పెట్టుకోవాలండి విత్తనాలు. ఇప్పుడు మనం పెడితే మనకి చక్కగా పెరుగుతుంది. ఇది ఇప్పుడు చూసారా ఇది ఎంత చక్కగా ఉన్నాయో విత్తనాలు పెట్టిన మొక్కలు. ఇప్పుడు ఇందులో నుంచి నేను ఆ చిన్న కుండీలో నుంచి నేను మారుద్దామని అందులో వచ్చిన మొక్కలను అలా పెడితే నాకు ఆ టైం లేకపోతే అందులోనే అలాగా పెరిగిపోయింది. ఆ చిన్న కుండీలోంచి వేర్లు కిందకి వెళ్ళిపోయి నాకు చక్కగా మంచి కాపు బాగానే వచ్చింది. కాదంటే మంచి పిందులు వేసినాయి చక్కగానే. నేను అప్పుడు హ్యాండ్ పాలినేషన్ చేయలేదు, నేను ఎప్పుడు హ్యాండ్ పాలినేషన్ చేయక నాకు ఆ ధ్యాస వెళ్ళలేదు. కానీ ఇప్పుడు హ్యాండ్ పాలిష్ హ్యాండ్ పాలినేషన్ చేసిన తర్వాత నేను రెండు కాయలు హార్వెస్ట్ చేశాను అనమాట గుమ్మడికాయలకి. అందుకని ఇప్పుడు ఈ ఈ మొక్కలు మనం తీసేసి నెక్స్ట్ వచ్చిన పూత, మనకి రాబోయే పూత గురించి మంచిగా మనము లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఏదైనా అంటే ఇప్పుడు ఫస్ట్ మనం ఇవ్వవలసింది ఏంటంటే నైట్రోజన్ బాగా ఉండేటట్లు ఇస్తే మొక్కలు బాగా పెరుగుతాయండి. ఫిష్ అమినో యాసిడ్ ఇస్తే ఇప్పుడు మనకి ఈ మొక్కలు చక్కగా పెరగడానికి, ఈ తీపి గుమ్మడికాయ మొక్క పెరగడానికి సహకరిస్తుంది. పూత వచ్చిన తర్వాత మనం ఎగ్షెల్ పౌడరు, తర్వాత బనానా జ్యూస్ అటువంటివి ఇవ్వచ్చు. ఇప్పుడు మాత్రం ఇదిగో చూసారా తీసేసాను, ఎంత లావు ఉందో చూసారా కుండీలోని మొక్క. ఇలాగ మనం ఎందులో పెట్టినా మట్టి మంచిగా ఉంటే చాలండి, గుల్లగా ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. తర్వాత అందులో పోషకాలు ఉండాలి. దానిని బట్టి మనకి చక్కగా కాపు కాస్తుంది ఏ మొక్క పెట్టినా. ఇప్పుడు ఈ పాత మొక్కని తీసేయడమే మంచిదండి, ఉంచకూడదు. ఒకవేళ అది ఇంకా పూత పోస్తుంది, ఎలా అంటే మొగ పూతలు వస్తున్నాయి, దానికి ఇంక మనం ఎంత సంరక్షణ చేసినా ఇంక అది వేస్ట్, ఇంక అది తీసేసి ఇదిగో కొత్తగా నేను పెట్టాను కదా. అలాగే ఎవరైనా ఒకవేళ విత్తనాలు పెట్టుకోవాలని ఆశపడుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే పెట్టుకోండి, ట్రై చేయండి. వస్తుందా లేదా అనేది మీరే మీ ఎక్స్పీరియన్స్ మీద చెప్పేస్తారు. ఇప్పుడు నాకు నిమ్మ చెట్టు కూడా మంచి పూత వచ్చింది, పిందులు దిగినాయి, కాయలు తయారవుతున్నాయి, అది కూడా మీకు చూపిస్తాను. మరి బత్తాయి చెట్టు పూత వస్తుంది, ఇలాగ కొన్ని కాయలు ఇప్పుడు పూత వస్తున్నాయండి. కొంచెము ఈ ఇప్పుడు ఇది మార్చి ఏప్రిల్ ఈ రెండు నెలల్లోనే మనం చక్కగా మంచిగా మనం ఏదైనా ఇప్పుడు లిక్విడ్ ఫెర్టిలైజర్స్ అవి ఇస్తే మొక్కలు చాలా బాగా చక్కగా వస్తాయి. ఇప్పుడు నాకు తర్వాత ఇంకొక కాయ అండి, అదే పేరు గుర్తు రావట్లేదు, ఎలక్కాయ అండి, ఎలక్కాయ అంటారు దాన్ని, వుడ్ యాపిల్ అంటారు. ఆ పూత మీకు లాస్ట్ టైం నేను చూపించాను కదా, అది కూడా చాలా బాగా పూత వచ్చింది. మరి కాయలు కాస్తే మాత్రం మహా ఆనందమే, కాస్తుందో లేదో పూత మాత్రం విపరీతంగా వచ్చిందండి. రెండు చెట్లు పెట్టాను, అవి కూడా మీకు చూపించాను కదా లాస్ట్ వీడియోలోని. అలాగా ఇది చూసారా ఎంత చక్కగా ఆకులు ఎంత బాగా వస్తున్నాయని, ఇంకా బాగా పెరుగుద్దండి. ఇప్పుడు ఈ పాత తీసేసాను కదా, ఇది ఉన్నది కూడా బాగా పెరుగుతుంది. మరి ఇకపోతే అండి మీకు నిమ్మ చెట్టు చూపిస్తానండి. ఇప్పుడు ఎందుకండి నిమ్మ చెట్టు నాకు ఇది ఈ నిమ్మ చెట్టు నాకు సమ్మర్లోనే పూత వస్తుంది, కాపు కాస్తుందండి. చాలా బాగా వచ్చింది పూత, కాయల పిందులు కూడా దిగినాయి, కొన్ని తయారవుతూ ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడు దిగిన పిందులు చాలా బాగా దిగినాయండి నిమ్మ చెట్టుని. ఈ చెట్టు నాకు చాలా మంచి కాపు ఇస్తుంది. ఇది ఇంచుమించు ఈ చెట్టు నాకు ఫైవ్ ఇయర్స్ చెట్టు అండి. ఇది గుర్తులు గుర్తుల కింద దిగినాయి మరి పిందులు అవిని. చూసారా ఎంత బాగా వచ్చినాయని. కాయలు కూడా తయారవుతాయండి, చాలా బాగా వస్తాయి కాయలు. ఈ చెట్టు నాకు బాగా మంచి కాపు నేను ఎప్పుడు తీసుకుంటున్నాను. సమ్మర్లో కాస్తుంది నాకు ఈ చెట్టు ఎప్పుడు కూడా. కొన్ని టమాటాలు ఉన్నాయండి, అవి కూడా కోసుకున్నాను. ఇదండి ఈరోజు వీడియో.
చిన్న ప్రేయర్ అండి. పరిశుద్ధుడైన తండ్రి, పరలోకమందున్న ప్రభా, మీకు వందనాలు, స్తుతులు తండ్రి. మీరు ఇచ్చినటువంటి తీపి గుమ్మడికాయ కొరకు మీకు ఎంతో వందనాలు. పంప్కిన్ మేము ఇలా హార్వెస్ట్ టెర్రస్ గార్డెన్లో చేయడం అంటే నిజంగా మీ దయే కదా ప్రభా, అందుకే మీకు స్తుతులు. ఇలాగ మరి మా గార్డెన్ని దీవించండి. ఎలా పని చేసుకుంటే ఎలాంటి మంచి పంటను మేము తీసుకోగలుగుతామో కావలసిన జ్ఞానం ఇచ్చి నడిపించండి ప్రభా. నా వల్లే పెంచుకుంటున్న వారందరూ, గార్డెన్ని మెయింటైన్ చేసుకుంటున్న వారికి, చేసుకోవాలనుకున్న వారికి కూడా మీ సహాయం దయచేయండి. మీరు నాకు నేర్పించిన పాఠాలను నేను మీ యొక్క బిడ్డలకి అంటే ప్రభా, మా వ్యూవర్స్కి, మా సబ్స్క్రైబర్స్కి అందరికీ చెప్తూ వస్తున్నాను. వారు కూడా అలా చేసుకుంటానికి కావాల్సిన సహాయం దయచేయండి ప్రభా. ఎగ్జామ్స్ టైం ప్రభా, పిల్లలందరూ మంచిగా ప్రిపేర్ అవుతూ ఉంటారు. వారందరికీ సహాయం దయచేయమని మీ పాదాలు పట్టుకుని ప్రార్థిస్తున్నాను. మీ దయగల హస్తం తోడించి మా రాష్ట్రాన్ని, మా దేశాన్ని, యావత్ ప్రపంచాన్ని మీ చేతులకు అప్పగించుకుంటూ మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందమని నజరేయుడైన యేసు నామంలో స్తుతించి ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. చూడండి, టమాటాలు ఇంకా చెట్టు అయిపోయిందండి, తీసేయచ్చు ఈ చెట్టుని. కాయలు కోసుకుంటున్నాము. ఈ చెట్టు కూడా నేను పీకేస్తాను, కానీ ప్రస్తుతానికి మాత్రం నేను కాయలు కోస్తున్నాను. చాలా బాగున్నాయి టమాటాలు, బాగా కాస్తున్నాయి. ఇంకా ఉన్నాయి టమాటా చెట్లు, ఆ కాయలు పచ్చిగా ఉన్నాయి. ఇదండి ఈరోజు video. Thanks for watching. Bye అండి.